సో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ విషయానికి వస్తే కనుక సో చాలా టఫ్గా ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి అంటే జేఈకి ప్రిపేర్ అవుతున్న students కి బుక్ రిఫరెన్స్ అంటే ఏవి రిఫర్ చేస్తారు మీరు?
జనరల్గా ఎంపీసీ students కి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ అనేది ఈజీగా ఉండాలి. ఎందుకంటే మ్యాథ్స్ వచ్చిన వాళ్ళకి application of mathematics is physics. Chemistry కొంచెం ఇబ్బంది పడవచ్చు. వాళ్ళు ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళినా సరేను ఆ కోచింగ్ సెంటర్కి సంబంధించిన స్టడీ మెటీరియల్స్ కానివ్వండి, వర్క్ షీట్స్ కానివ్వండి, ఆన్లైన్ మాక్ టెస్ట్ సిరీస్లు కానివ్వండి, ఇవన్నీ కూడాను ఈ రోజున అందరూ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవి కాకుండా రిఫరెన్స్ బుక్స్ లాగా కెమిస్ట్రీలో ఓపీ టెండన్ అవ్వచ్చు, అది ఆర్గానిక్ కెమిస్ట్రీ కానివ్వండి, ఇన్ఆర్గానిక్ కెమిస్ట్రీ కానివ్వండి, ఫిజికల్ కెమిస్ట్రీ కానివ్వండి, ఓపీ టెండన్ అనే సిరీస్ మీకు ఏదైతే ఆథర్ ఉందో అది వర్కౌట్ అవుతుంది. మ్యాథమెటిక్స్లో టాటా మెగ్రాహిల్స్ కానివ్వండి, అరిహంత్ సిరీస్ కానివ్వండి, మనకి ఆర్డి శర్మ కానివ్వండి, అలానే ఫిజిక్స్లో హెచ్సి వర్మ కానివ్వండి, ఇట్లాంటి ఎన్నో బుక్స్, రిఫరెన్స్ బుక్స్. ఈరోజు మీరు చాట్ జీపీటీకి వెళ్ళి give me reference books for I I T J E preparation అంటే మీకు ఒక లిస్ట్ ఇస్తుంది. ఈరోజు నాకు ఒక విషయం తెలుసుకోవాలని ఉంది అని అనిపిస్తే కొంచెం ఆలోచించినా సరే నాకు ఆన్సర్లు దొరుకుతాయి. కానీ తెలుసుకోవాలనే లోపల కోరిక ఉంది చూసారా, అది ముందు డెవలప్ చేసుకోవాలి. బుక్స్ అనేవి మనకి ఇంతకు ముందులాగా కొన్ని బుక్సే కాకుండా యూట్యూబ్ వీడియోస్, ఇవన్నీ ఆఫ్లైన్ బుక్స్, యూట్యూబ్ వీడియోస్ కానివ్వండి, పిల్లలు కొంతమంది Discord channels, Telegram channels, WhatsApp groups, ఎన్నో ఫ్రీ మెంటరింగ్ సెషన్స్, ఇట్లాంటివి ఆన్లైన్ ఆప్షన్స్ కూడా చాలా పెరిగిపోయాయి. పీడిఎఫ్స్ మీరు డిస్కార్డ్ గ్రూప్స్లో కానీ టెలిగ్రామ్లోకి వెళ్ళి చూస్తే ప్రీవియస్ థర్టీ ఇయర్స్ పేపర్స్ నాకు ఫ్రీగా దొరుకుతాయి. నేను అది బయటకు వెళ్ళి కొనాల్సిన అవసరం కూడా లేదు. యూట్యూబ్ ఛానల్స్లో ఎంతోమంది ఫ్రీగా చెప్తున్నారు. ఈరోజు పెద్ద పెద్ద e learning, online learning apps fail అవడానికి వన్ ఆఫ్ the కారణం ఏంటంటే, ఇంతకుముందు వీడియోస్ తయారు చేసి దాన్ని అమ్మగలిగేటోళ్ళు, ఈరోజు అవే వీడియోస్ మనకు ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి దాన్ని ఎవరు కొనట్లేదు. The content is available. Do you have the willingness is the question.
So N C E R T ఎంత యూస్ఫుల్గా ఉంటుంది?
N C E R T is the bible for I I T J E and NEET. ఇది ఎన్టీఏ, నేషనల్ టెస్టింగ్ అకాడమీ వాళ్ళ అఫీషియల్ కమ్యూనికేషన్లో చెప్తుంది, ఎగ్జామ్ పేపర్ ఎన్సీఈఆర్టీ నుంచే వస్తుంది అని. ఈ ఎన్సీఈఆర్టీని బేస్ చేసుకొని స్టేట్ బోర్డ్ టెక్స్ట్ బుక్స్ కూడా తయారు చేయడం జరిగింది. సైన్స్కి సంబంధించినంత వరకు ఎంపీసీ, బైపీసీ రెండు కూడాను ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్కి, స్టేట్ బోర్డ్ టెక్స్ట్ బుక్స్కి కంటెంట్ వైజ్, సిలబస్ వైజ్ మీకు పెద్ద తేడా కనిపించదు. బోర్డ్ exam preparation మారుతుంది కానీ ఎన్సీఈఆర్టీ అనేది మీరు ఒక బైబుల్ లాగా ఫాలో అయిపోవచ్చు. నీట్ ప్రిపేర్ అయ్యే పిల్లలకి ఇంకా బెటర్గా హెల్ప్ అవుతుంది.